అంటే వచ్చింది.
నా పేరు వరదాదేవి.
ఓకే.
నాకు హ్యాండ్కి కంతులాగా వచ్చాయి, కొవ్వుగడ్డలాగా. అవి ఇంతకుముందు గట్టిగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ పదో తారీఖు నుంచి వాడుతున్నా. మెత్తబడిని కొద్దిగా తగ్గుతూ ఉంది. మరి
తర్వాత ఇంకోటండి చెయ్యి
ఎన్ని సంవత్సరాలు
చిన్న వేలు కూడా వేలు కూడా ఇట్లనే నేను కింద పడ్డా.
వేలు తిప్పండి.
పడినందుకు ఇది నాకు హాస్పిటల్ పోవాలంటే భయం, అందువల్ల నేను పోలేదు. ఇక అది పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఆ వేలు కూడా కొద్దిగా వస్తుంది.
Super, super.
గడ్డలు వెళ్ళి ఎన్ని సంవత్సరాలు?
Okay, very good, congratulation.
పదిహేను సంవత్సరాలు దాకా అవుతున్నాయి ఆ కొవ్వు గడ్డలు ఉండటం వల్ల.
ఓకే ఓకే మేడం గారికి వేలికి ఇట్లా వెళ్ళేదటండి. ఇది వాడిన తర్వాత ఇట్లా స్ట్రైట్కి వచ్చింది.
కొద్దిగా వస్తాను ఇప్పుడే. అంటే నేను టెన్ డేస్ పదో తారీఖు నుంచి వాడుతున్నా.
మార్పు అయితే వచ్చింది, మార్పు వచ్చింది సార్, వచ్చింది.
మార్పు అయితే వస్తుంది.
మీ మీ బాడీలో ఇన్నర్లో ఎలా యాక్టివ్గా ఉందా మేడం?
ఉన్నది, లేదు అలాంటి ఏం లేదు, యాక్టివ్గానే ఉంది.
మన నీరసంగా కదలలేని ఈ యాక్టివ్గానే ఉందిగా. Okay, very good, very good, clap. కానీ స్వాతి గారు, మీకేమన్నా అనిపించిందా దీని గురించి? రెండు మాటలు అనిపిస్తే చెప్పండి.
నా పేరు స్వాతి అండి. సో నాకు అంటే ఇదివరకు ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఉండే. సో నేను కొన్ని వాడి అది తగ్గింది. కాకపోతే ఒక టూ మంత్స్ నుంచి అయితే కాళ్ళు కొంచెం బరువు, బాడీ ఇట్లనే ఉంది కానీ బరువు అయ్యేది. ఇక్కడ ఈ దివానీ కాట అక్కడ ఉండేది, నేను అక్కడే కూర్చొని ఉండేదాన్ని అనమాట. ఇక మా మమ్మీ అంది అన్నీ అందిస్తూ ఉంటుంది. నేను లేచి నడవాలంటే అక్కడ నుంచి వంటగదిలో కూడా ఇబ్బంది పడేదాన్ని. అంటే బరువు. హాస్పిటల్స్కి ఏంటంటే మెడిసిన్, నేను మెడిసిన్ వాడితే ఏమవుతుందంటే నా బాడీ ఉబ్బిపోతుంది అనమాట. ఇప్పుడు ఎంత ఉన్నానో దానికి మూడు వందలు అయిపోతా, తిన్నా తినకపోయినా బాడీ అనేది ఉబ్బిపోతుంది ఈజీగా మెడిసిన్కి, యాంటీబయాటిక్స్కి. అయితే నాకు ఒక త్రీ మంత్స్ బ్యాక్ కిడ్నీలో ఇన్ఫెక్షన్ అండ్ బాడీకి ఇన్ఫెక్షన్, ఇంకా కొన్ని ప్లేసెస్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. గైనిక్ దగ్గరికి వెళ్ళాను, చెకప్లకి వాటికి ఒక టెన్ థౌజండ్ అయింది. మెడిసిన్స్ ఏంటంటే ఒక టెన్ టైప్స్ రాస్తే అందులో ఎయిట్ టైప్స్ నాకు మెడిసిన్ యాంటీబయాటిక్స్, ఒకటి పెయిన్ కిల్లరు, ఇంకొకటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి. సో ఇదివరకు కూడా వేరే న్యూట్రిషన్ వాడాను, బాడీ అయితే తగ్గింది. కంటిన్యూ చేస్తున్నాను కానీ బాడీ ఏ పని చేయాలనిపించదు నాకు, అంటే నడవాలనిపించదు నాకు, ఏది పిల్లల్ని చూసుకోవాలనిపించడం, కొంచెం డిజీనెస్ ఉంది, చేతగాంతనం. అయితే సార్ ఇట్లా నాకు దేవి వాళ్ళ ఫ్యామిలీ, గోపయ్య అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ నాకు టెన్ ఇయర్స్ నుంచి తెలుసు. ఎవరు ఏం చెప్పినా నేను వినను అనమాట, అస్సలు వినను, అసలు వినాలనుకోను ముందు. తర్వాత ఒకరోజు సారు నాకేం చెప్పలేదు, ఒకటి ఉందమ్మా నువ్వు రా వినాలి అన్నారు. వీళ్ళింటికే వెళ్ళా. నేనేం ఆలోచించలేదండి, మనిషి మీద నమ్మకంతో తీసుకొని స్టార్ట్ చేశాను నేను. నాకు సెకండ్ డే వచ్చిన రిజల్ట్ ఏంటంటే నాకు నా బాడీ బరువు అవ్వడం అవ్వట్లేదు.
అంటే నేను నా పని నేను చేసుకోగలుగుతున్నా, మా మమ్మీకి హెల్ప్ చేశాను. తర్వాత వచ్చేసి నేను మెడిసిన్ అది వేసుకోవాలంటే నాకు బాడీ బరువు అవుతుంది, ఆపేసాను. మెడిసిన్ ఇంకా ఉన్నాయి, గైనిక్ దగ్గర తీసుకున్నాయి. అయితే ఆ ఇన్ఫెక్షన్కి ఏంటంటే ఒక సమ్ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్కి నేను ఆ రోజు ట్యాబ్లెట్ వేసుకుంటేనే నాకు ఆ ఇన్ఫెక్షన్ అనేది నాకు సిమ్టమ్స్ కనిపించింది, లేకపోతే నేను తట్టుకోలేను అనమాట. సో అది కొంచెం పర్సనల్ ప్రాబ్లం అనమాట. అలాంటిది నేను ఇప్పుడు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి సార్ కూడా ఇంకా చెప్పలే నేను ఆ ఇన్ఫెక్షన్ గురించి. బాడీ లైట్గా ఉంది సార్ అని చెప్పాను, బాడీ పెయిన్స్ తగ్గినాయి అని చెప్పాను. సార్ ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోవట్లేదు, నాకు ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ కూడా లేవు సార్. మా మమ్మీకి కూడా తెలియదు
Very good, very good,
Super super, right.
ఇంతవరకు.
very good, nice nice.
ఎంత ఇబ్బంది పడ్డానంటే చాలా ఇబ్బంది పడ్డా, ఒక లేడీ చెప్పుకోలేనంత ప్రాబ్లంలో ఉండేదాన్ని. నేను ఏ ఇన్ఫెక్షన్ ట్యాబ్లెట్ వేసుకోవట్లే, కవర్లో ట్యాబ్లెట్లు అలాగే ఉన్నాయి. మా సార్ తిడుతున్నారు ట్యాబ్లెట్లు తెచ్చుకుంటావు వేసుకోవు అని. అంటే త్రీ మంత్స్ నుంచి కంటిన్యూస్గా ఫిఫ్టీన్ డేస్కి ఒక యాంటీబయాటిక్ అనేది స్టార్ట్ చేశాను. ఒక ఫిఫ్టీన్ డేస్ కోర్సు యాంటీబయాటిక్, అది అయిపోయిన తర్వాత టెన్ డేస్ గ్యాప్, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ యాంటీబయాటిక్స్, మళ్ళీ టెన్ డేస్ గ్యాప్, ఇలా ఇచ్చుకుంటూ వస్తున్నాను. అండ్ త్రోట్ కూడా ఇన్ఫెక్షన్ అనమాట, వాయిస్ పోయింది, దానికి ఒక ఫిఫ్టీన్ డేస్ వాడాను. ఇటు గైనిక్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇది స్టార్ట్ చేశాను, నాకు బెటర్ అనిపించింది. అంటే సార్ చెప్పినట్టు సార్ అన్నారు, నేను దీన్ని ఎలా ఉంటుందో అని ఆపేశానండి పదిహేను రోజుల నుంచి అన్నారు. నేను అలాగే ట్రై చేద్దామని ఆపేశాను, మెడిసిన్ ఆపేశాను. సో నేను దీంతోనే ఉన్నాను. అండ్ మా సార్ కూడా సో ఇన్ the ఫ్యూచర్లో చెప్తారు, సయాటికా ప్రాబ్లం ఉంది. సో దాని సిమ్టమ్స్ అనేవి తెలుస్తున్నాయి అనమాట. ఎంత అలా సయాటికా అంటే ఆయుర్వేదం కానీ, అలోపతి కానీ, హోమియోపతి కానీ, కేరళ వైద్యం కానీ మొత్తం చేయించాను. అంటే దాని రిజల్ట్ ఏంటో హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేకపోవచ్చు, కానీ రిలీఫ్ ఉంది దాని నుంచి. దీనికి పథ్యాలు లేవు, సంథింగ్ ఈ షేక్లు ఇలాంటివి ఏం లేవు, అండ్ ఏది తినాల్సిన అవసరం ఇలాంటివి లేవు. సో తన ప్రాబ్లం, తన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, కంటిన్యూస్గా వర్క్ ఉంటుంది, ఆ టైమింగ్స్ ఉండవు, నిద్ర ఉండదు. సో దాని నుంచి రిలీఫ్ అయితే ఉంది. అండ్ ఇంకొక సార్ కరాటే మాస్టర్ ఉన్నారు, సార్కి ట్వంటీ ఇయర్స్ నుంచి సోరియాసిస్ లాగా ఓన్లీ కాళ్ళకే ఉంటుంది. ఇరవై ఏళ్ళ నుంచి ఆయనకు ఉంది, నాకు ఎనిమిదేళ్ల నుంచి తెలుసు సార్. నేను జస్ట్ ఇలా చెప్పాను, సార్తో మాట్లాడారు, తీసుకున్నారు. నేను పొద్దున్న మాట్లాడాను, సార్ బిజీ ఉండి రాలేదు. సార్కి ఏంటంటే, అమ్మ నాకు రిజల్ట్ తెలుస్తుందమ్మా, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేకపోవచ్చు, ఇరవై ఏళ్ళ నుంచి బాధ నుంచి అయితే నాకు కొంచెం విముక్తి వచ్చింది, నేను తొందరలోనే అంటే సిక్స్ డేసే అయింది సార్ స్టార్ట్ చేసి, ఆ రిజల్ట్ అనేది నాకు మార్నింగ్ షేర్ చేశారు. సార్ వస్తే సార్ షేర్ చేశారు. అంటే ఒక నమ్మకం మీద మేము తీసుకున్నాము, నన్ను నమ్మి సార్ తీసుకున్నారు. ఇరవై సంవత్సరాల నుంచి దురద విపరీత కంటిన్యూస్గా దురద ఉంటుంది, ఓన్లీ కాళ్ళకే ఉంటుంది అది. ఎన్ని రకాలు ఎక్కడికి వెళ్ళంది లేదు, సార్ కేరళ కూడా వెళ్ళారు. సో నా మీద నమ్మకంతో స్టార్ట్ చేశారు. సిక్స్ డేస్ ఇవాళకి ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ నాకు చేంజ్ తెలిసిందమ్మా అన్నారు. సో ఇది వాడితే బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో నేను చూద్దామమ్మా, ఆల్రెడీ సార్ ఇమీడియట్గా ఆన్ the స్పాట్లో చెప్పిన రోజు సాయంత్రమే అమౌంట్ పే చేసి తీసుకున్నాను, ఇమీడియట్గా స్టార్ట్ చేశాను. సో ఏంటంటే నాకు తెలిసింది ఏదైనా సరే మనం ఒక దాన్ని నమ్మి చేస్తే రిజల్ట్ ఉంటుంది లైఫ్లో. ఏదైనా సరే నమ్మకుండా ఎవరో చెప్పారని చేస్తే అది ఏ రిజల్ట్ రాదు, అది ఎడ్యుకేషన్ అయినా ఏదైనా. ఒక దాని మీద నమ్మి ఫాలో అయితే బిజినెస్ అయినా ప్రోడక్ట్ అయినా దాంట్లో రిజల్ట్ అనేది మనం చే ఎక్స్పీరియన్స్ చేయగలం అనేది నా ఉద్దేశం. Thank you thank you thank you.
Thank you అమ్మా, సూపర్.
So నాకు పరిచయం చేసి.